ధన్యత అనగా దేవుణ్ణి చూచే ఆ ఉన్నతమైన పదవి. ఏ భక్తుడు చూడని ఉన్నతమైన అంతస్తు మహిమలో దేవుణ్ణి చూసే అవకాశం, అది ధన్యత. అది ఎప్పుడు వస్తుంది? ఇప్పుడు కాదు, యేసు రెండవ రాకడ తరువాత. ఇప్పటి కాలం మందు మనం ఏమై ఉండాలి చెప్పండి? ఆత్మ విషయమై దీనులైన వారు అయి ఉండాలి, దీనంగా ఉండాలి, సాత్వికులమై ఉండాలి. తర్వాత సమాధానపరుచు వాళ్ళై ఉండాలి, హృదయ శుద్ధి కలిగి ఉండాలి. తర్వాత పరలోకమందు మీ ఫలము అధికం. హృదయ శుద్ధి కలిగిన వాళ్ళు దేవుని చూచేది పరలోకమే. భూలోకాన్ని పరలోకాన్ని మా రాజ్యం అని మనం ఏలుకునేది పరలోకానికి వెళ్ళి మనకు బహుమానం దొరికేది కూడా పరలోకంలోనే. దేవుని చూచేవారుగా మనము తయారు కావాలంటే, భూలోకాన్ని పరిపాలించేవారుగా మనం తయారు కావాలంటే, పరలోక రాజ్యానికే మనం పట్టమహిషి కావాలంటే, ఇతర ప్రపంచాల తేజోవాసులే మనల్ని చూసి ధన్యురాలవమ్మ, మిమ్మల్ని చూస్తే మాకే అసూయగా ఉంది అని అనగలగాలంటే ఈ భూమి మీద మనం దీనులమై ఉండాలి, సాత్వికులమై ఉండాలి, సమాధానపరచు వారమై ఉండాలి, కనికరము కలిగి ఉండాలి. పదకొండవ వచనం ప్రకారం అన్యాయముగా నిందలను హింసలను భరించు వాళ్ళమై ఉండాలి. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు పరలోకమందు మీ ఫలం అధికమగును. ప్రజలు మనల్ని హింసించి నిందించి చెడ్డ మాటలు పలికేది ఎక్కడ? పరలోకమా భూలోకమా? ఇక్కడ, అక్కడ కాదు. ఇక్కడే మనల్ని నిందిస్తారు, హింసిస్తారు, దూషిస్తారు, బాధ పెడతారు. దీని ఫలితం మనకు పరలోకంలో ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు సాత్వికులు కావడానికి సాధనాలు, దీనులు కావడానికి సాధనాలు, హృదయ శుద్ధి కలిగి ఉండటానికి ఇవి సాధనాలు. ఈ శ్రమలు ఎందుకు వస్తాయంటే నిన్ను దీనునిగా చేయడానికి, ఈ హింసలు ఎందుకు వస్తాయంటే నిన్ను సాత్వికురాలిగా సాత్వికునిగా చేయడానికి, ఈ శ్రమలు నిందలు ఎందుకు వస్తాయంటే నీ హృదయ కల్మషమును తొలగించి నీలో హృదయ శుద్ధి కలిగించడానికి. అంటే ఇప్పటి జీవిత కాలంలో మనము చేపట్టవలసిన ఏకైక కార్యక్రమం, నీకు వచ్చే ప్రతి శ్రమను సమస్యను నువ్వు ఎన్కాష్ చేసుకోవాలి. దయచేసి నలభైవ కీర్తన చివరి వచనం చూడండి దయచేసి, పదిహేడు నలభై పదిహేడు. నేను శ్రమల పాలయ్యానని దావీదు చెబుతున్నాడు. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, నాకు కూడా చాలా కష్టాలు వచ్చినాయండి, ఎన్నో నష్టాలు అనుభవించాను, అవమానాలు అనుభవించాను, నాకు కూడా చాలా శ్రమలు వచ్చినాయని చెప్పలేనోళ్ళు మీలో ఒక్కరైనా ఉన్నారా? ఒక్కరైనా ఉన్నారా? ఒక్కరు కూడా లేరు. ఎంత చెట్టుకు అంత గాలి. నాకు వచ్చిన కష్టం నాకు వచ్చింది, మీకు వచ్చిన కష్టం మీకు వచ్చింది. దావీదుకు శ్రమలు వచ్చినాయి అని వాటిని ఎన్కాష్ చేసుకొని దీనుడైనాడు, భవిష్యత్తు విశ్వానికి రాజైనాడు. నీకు శ్రమలు వచ్చినాయి నువ్వు చెప్తున్నావు. నా ప్రశ్న ఏంటంటే, అవును వచ్చినాయి నాయన, వచ్చినాయి అమ్మా, నీకు శ్రమలు వచ్చినాయి, నువ్వు దాంట్లోంచి ఏం లాభం పొందావు, ఏం నేర్చుకున్నావు? శ్రమలు వచ్చినాయి, పరిశుద్ధత నేర్చుకున్నావా? శ్రమలు వచ్చినాయి, దీనత్వం నేర్చుకున్నావా? శ్రమలు వచ్చినాయి, సాత్వికం నేర్చుకున్నావా? మిక్కిలి బాధాకరమైన సంగతి ఏంటంటే, వాక్య సత్యాలు మాకు తెలుసు, అపొస్తలిక సిద్ధాంతం మాకు తెలుసు, వాక్య మర్మాలు మాకు తెలుసు అని విర్రవీగుతున్న అనేక మంది నోట్లో గర్వపు మాటలు వస్తున్నాయి. పక్క వాళ్ళను ఇన్సల్ట్ చేసే మాటలు మాట్లాడుతున్నారు. పలకరిస్తే సాత్వికం లేదు, దీనత్వం లేదు. గర్భ హృదయులందరూ యెహోవాకు హేయులు. నేను చెబుతున్నాను, రేపు సింహాసనం ఎక్కించేది ఎవరిని తెలుసా? పక్కోళ్ళని కించపరిచి, తూలనాడి, గాయపరిచి మాట్లాడే వాళ్ళను కాదు. నువ్వు ధన్యతను స్వతంత్రించుకోవాలంటే నీ మాటల్లో, నీ ఆలోచనలో దీనత్వం ఉండాలి. ఎన్నేళ్లు క్రైస్తవ జీవితం జీవిస్తే ప్రయోజనం ఏముంది? హృదయంలో దీనత్వం లేదు. పలకరిస్తే పరుషంగా, కర్కశంగా, కటువుగా ఉంటుంది. ఒకరినొకరు గాయపరుచుకునే మాటలు మాట్లాడుతూ పోయి సింహాసనం ఎక్కుదామా? నేనే గొప్ప, ఇతరులందరూ కూడా దిగదుడుపు నా ముందని మనల్ని మనం హెచ్చించుకుంటూ వెళ్ళి సింహాసనం ఎక్కుదామా? అది కలలో కూడా నెరవేరదు. రెండు వేల ఇరవై మూడులో మనకి ఎన్నో సమస్యలు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి తెలుసా? నిన్ను నల్లగొట్టడానికి, నిన్ను పరిశుద్ధపరచడానికి, నీలో దీనత్వం నేర్పడానికి, నీ లోపల సాత్వికం పుట్టించడానికి. ఏది మరి ఎవరు ఎన్కాష్ చేసుకున్నారు? ప్రేమగా పలకరించటం ఉందా? స్వార్థము నశించిందా? పరిశుద్ధాత్మదేవుడు అడుగుతున్నాడు, సింహాసనం ఎలాగెక్కుతాం? Please don't waste your troubles and problems, encash them. ఎట్లా ఉందంటే మన పరిస్థితి, కోటి రూపాయల చెక్ రాసిస్తే దాన్ని చింపవతల పారేసినట్టుంది. మీకు వచ్చే శ్రమలు కష్టాలన్నీ కూడా దేవుడిచ్చే చెక్కులు. వాటిని ఎన్కాష్ చేసుకుని మనము శ్రేష్ఠ భక్తులమే పోవాలి. మోషే వంటి సాత్వికులం కావాలి, ఏలియా వంటి రోషం గల వాళ్ళం కావాలి, పౌలు వంటి వ్యక్తిత్వం మనకు రావాలి, విశాల హృదయులం కావాలి, విధేయులం కావాలి. శ్రమలు నిన్ను విధేయురాలిగా చేయటానికి, విధేయుడిగా చేయటానికి దేవుడు ఇచ్చాడు. వచ్చిన కష్టాలు వచ్చినాయి, అవి పోయినాయి, కానీ నేర్చుకున్నదేం లేదు, మార్చుకున్నదేం లేదు. పైకి వెళ్ళిన తర్వాత మనమే వేరే వాళ్ళని చూసి నువ్వు ధన్యురాలు అనాల్సి వస్తుంది. తేజోవాసులు మనల్ని చూసి ధన్యురాలు అనాలంటే మనకు వచ్చే కష్టకాలాన్ని మనం ఆత్మీయ ఆశీర్వాదాలుగా ఎన్కాష్ చేసుకోవాలి. అలా చేయలేకపోవడం మనం చేసిన అతి గొప్ప పాపం. శ్రమలను మనం ఆశీర్వాదాలుగా మార్చుకోలేకపోవడం, మార్చుకోవడం అటు నుంచి సణగడం, గొనగడం, దేవుడు నాకు ఏం చేశాడు, ఏం మేలు చేశాడు, ఇదేనా రక్షణ? దేవుడి మీద మళ్ళీ రంకెలేయటం. God has given you invaluable number of cheques, అవన్నీ ఎన్కాష్ చేసుకో. ఈ శ్రమలో నుండి ఒక పాఠం నేర్చుకో. నువ్వు ధన్యురాలివి కావాలి, నువ్వు ధన్యుడివి కావాలి.